ఓం శాంతి. బాబాకి గోపగోపికలు, విశాఖపట్నం గోపగోపికలు అంటే చాలా ఇష్టం. మన ఎదురుగా ఉన్న అన్నయ్య బాబా యొక్క విశేష రత్నం. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగు అన్నయ్యగా మధుబన్ నివాసిగా అయిన మొట్టమొదటి కుమారుడు. నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి అన్నయ్య జ్ఞాన మార్గంలో ఉన్నారు. నలభై ఒక్క సంవత్సరాల నుంచి మధుబన్ నివాసిగా ఉన్నారు. మహారథి లిటరేచర్ విభాగం అని, ఆడియో విభాగం అని, ఆ యొక్క విభాగం యొక్క ఇన్ఛార్జిగా పరిచయము అన్నయ్య ఈరోజు మన సమ్ముఖంలో ఉన్నారు. అని ఎంత బాబా murali చెప్తున్నారు, బాబా murali చెప్తున్నారు అని ఆ అనుభూతితో వినడం, అమృతవేళ కూడా యోగానికి వచ్చి కూర్చోవడం మన సౌభాగ్యం. అన్నయ్యకి మనం ఒక్కసారి హృదయపూర్వకంగా ఈ లైట్ హౌస్కి స్వాగతం, స్వాగతం, స్వాగతం.
ఓం శాంతి. అనుభవం చాలా మంచి అనుభవం ఒకటి. దాదీజీ తల్లి మీకు తెలియదు, అక్కయ్యకి కూడా తెలుసో తెలియదు, మధుబన్ నివాసులు. దాదీజీ క్లాస్ ఉంటే దాదీజీ క్లాసు అని, ఈరోజు మాతాజీ క్లాస్ ఉంది అని అంట. అందుకనే అంటారు చిన్న పరివారం. అర్థమైందా? మాతాజీ క్లాస్ అంటే మా తల్లి క్లాస్ ఉంది ఈరోజు. అప్పుడు ఫస్ట్ దాది murali రిపీట్ చేస్తారు. అయితే ఇంకోటి విషయం గుర్తొస్తుంటే గుర్తొస్తుంటే నేను చెప్తున్నాను అక్కయ్య, ఇది రమణీకు కూడా ఉంది, జ్ఞానం కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బాబా కంటిన్యూగా మురళిలో అవ్యక్త్ బాప్దాదా murali ఏం చెప్పాడంటే క్రోధ్ ముక్త్, కంప్లీట్ సీజనే క్రోధ్ ముక్త్. దాదీజీ మధ్యలో ఏం చేశారంటే మెడిటేషన్ హాల్లో క్లాస్ పెట్టించారు మధువన్ వాళ్ళకి. పెట్టిన తర్వాత ఎగ్దమ్ దాది అన్నారు, లైన్గానైతే కూర్చుంటారు కానీ లాస్ట్కి మళ్ళీ నిల్చొని దాది అన్నారు ఎగ్దమ్ పర్ఫెక్ట్ ఇక్కడ లైన్ ఉండండి ఉన్నాం. ఉన్న తర్వాత దాది ఏమన్నారంటే ఈ ఒక లైన్ ఉంది కదా, ఈ లైను ఈ లైను ఒక అన్నయ్య లీడర్గా ఉంటాడు, ఒకటి గ్రూప్ తయారు చేసి మీరు భోజనం తర్వాత మీరు రోజు కూర్చోవాలి, ఎక్కడైనా సరే మీకు ఎక్కడ వీలుంటే అక్కడ కూర్చొని చర్చ చేయాలి. ఈ క్రోధముక్తి గురించి బాబా చెప్పాడు కాబట్టి దీన్ని జయించాలి. ఇప్పుడు నన్ను దాదీజీ అన్న దీనికి శ్రీనివాస్ లీడర్ అవుతాడు, ఠీకే. సో మా గ్రూప్లో పదమూడు మంది ఉండే, పన్నెండు పదమూడు పద అలాగుండే. సో పదమూడు మంది మేము ఉండే. రోజు కూర్చునేది రోజు కూర్చునేది. ఏమైందనంటే కొంతమంది అన్నయ్యలు ఎవరైతే బయటికి వెళ్ళిపోయారో లౌకికంలో మళ్ళీ వాపసు వచ్చేసారు కదా, అలాగలాగా అలాగలాగా మా గ్రూప్లో యాడ్ అయిపోయారు. యాడ్ అవుతూ అవుతూ ఇరవై ఒక్క మంది తయారయ్యారనమాట. అయిన తర్వాత దాదీజీ మళ్ళీ రిపీట్ చేసి మెడిటేషన్ హాల్లో క్లాస్ పెట్టించి ఏమన్నారంటే ఎవరెవరైతే లీడర్ ఉన్నారో వాళ్ళు వచ్చి మీరేం చేస్తున్నారు అసలు, మీలో ఏమి పరివర్తన వచ్చింది, మాకు చెప్పాలి, అందరికీ చెప్పండి అని ప్రతి లీడర్కి. ఇలాగ వెళ్ళిన తర్వాత అది మేము కూడా ఇలాగ పాయింట్స్ తయారు చేశాము, క్రోధముక్తం ఎలాగ కావాలి ఏంటిది చెప్పిన తర్వాత మళ్ళీ లాస్ట్కి కొంచెం సీరియస్ విషయం ఒకటి వచ్చింది. ఏంటంటే దాదీజీ అంతకుముందు నాలుగు సబ్జెక్టుల మీద మీరు క్లాస్ చేసేది, ఇప్పుడు నాలుగు సబ్జెక్టులు అంటే మీరు ఏమనుకుంటారు? జ్ఞాన యోగ ధారణ సేవ. అది కాదు నేను చెప్పింది. నేనేమన్నానంటే దాదీజీ ప్యార్ అంటే ప్రేమనివ్వాలి, చాలా రోజులైంది కలవక అని చెప్పి హిస్టరీ హాల్లో క్లాస్ పెట్టి ప్రేమనిచ్చేది ఒకటి క్లాసు. ఇంకొకటి కారోబారు గురించి, ఏదైనా సరే కారోబారు గురించి వ్యవహారాల గురించి ఏదైతే ఉంటుందో పనుల గురించి క్లాస్ ఒకటి. ఇంకోటి ఏంటంటే ఏదైనా శిక్ష సావధాని ఇవ్వాలి అని అంటే అదొక క్లాసు. నాలుగో క్లాస్ ఏమయ్యేదనంటే ఇప్పుడు కొంతమంది సెంటర్స్లలో పెద్ద పెద్ద బిల్డింగ్ తయారైంది, ఇంకేదైనా ఫంక్షన్స్ చేసుకున్నారు, వాళ్ళకు కోరిక ఏంటంటే దాది మా తరపున మధుని వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇచ్చేది ఉంది, అదొక క్లాసు. ఇలాగ నాలుగు క్లాసులు అయ్యేది. అంటే చెప్పాలి అని అంటే ప్యార్ మార్ అని అంటే అది కొంచెం శిక్షా సావధాని, ఆరు కారోబార్ ఆరు సౌగాత్, ఈ నాలుగు. ఇంకా టైం ఉందనుకోండి ఏదైనా ఒకటి చిట్ చాట్ చేసుకుంటాం, అలాగ ఉండేదన్నమాట. నేను అన్నాను కదా దాది వాళ్ళతోటి మర్యాదగా జ్ఞానయోగం సంబంధం అవన్నీ కారోబార్ కానీ అవన్నీ చేస్తూ మేము మధ్య మధ్యలో ఏదైనా ఒకటి జోక్స్ కూడా చేసుకొని నవ్వుకునేది నవ్వించుకునేది అనమాట. నేను అక్కయ్యకి చెప్తూ చెప్తూ ఒకటి అన్నాను అనమాట, అకస్మాత్తుగా గుర్తొస్తేనే నేను చెప్తున్నాను. గుల్జార్ దాదీజీ ఉన్నారు, ఆరు దాదీజీ సేవకి వెళ్ళారు. నేను ఏమన్నానంటే అంటే కొంతమందిని కలిసి చలో పిక్నిక్ పెడదాం దాది ఉన్నారు కదా అని. సో ఆటల పాటల్లో కొంచెం ఎంజాయ్ చేయాలి కదా. సో మరి మ్యూజికల్ చైర్ ఎలాగ చేస్తారండి, మీ అందరికీ తెలిసిన విషయం కదా. మామూలుగా మనం కూర్చుంటాం, ఒక కుర్చీ తక్కువ పెడతారు, ఎవరికైతే దొరకదో వాళ్ళు పైకి. నేనేం చేసిన కుర్చీ తీసుకొని తిరగడం మొదలుపెట్టిన. ఇలాగ కొంచెం జోక్స్ కూడా చేస్తుంటాం. ఇలాగ చెప్పాలంటే చాలా ఉన్నాయి జోక్స్లు. ఓం శాంతి.
దాది ప్రేమ నాకు అన్నయ్యకైతే ఒకసారి కళ్ళు చెమర్చాయన్నమాట. అంత ఎంత పాలన పొందారు, ఎంత అదృష్టం. సో మేము వింటూ వింటూనే ఇంత లవలీనం అయిపోతూ ఉన్నామంటే వీరు ఎంత అతీంద్రియ సుఖంలో ఉండేవారో వీళ్ళంతా కూడా దాది జతలో, బాబా జతలో. Thank you, thank you, thank you అన్న.